హాయ్ ఫ్రెండ్స్, the Kallem's కిచెన్కి స్వాగతం. నేను ఈరోజు చేగోడీలు చేశానండి. వీటిని కారం లేకుండా కారం వేసుకొని కూడా చేసుకోవచ్చు. దానికోసమని నేను కేజీ బియ్యం పిండి తీసుకున్నానండి. నేను మాత్రం కారం చేగోడీలు చేశాను. వాటికి కావాల్సిన పదార్థాలు సాల్ట్, ఓమా, నువ్వులు, కారము. ఇవండి వీటికి కావాల్సినవి. ఈజీగా చేసుకోవచ్చండి. నేనైతే ఒక కప్పు నువ్వులు తీసుకున్నానండి. 2 స్పూన్ల ఓమ తీసుకున్నాను. 2 స్పూన్ల కారం తీసుకున్నాను. రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకున్నానండి. ఇప్పుడు వీటిని అంతా బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. పిండిలో ఉప్పు కారము అంతా బాగా కలిసేలాగా ఇప్పుడు కలిసిపోయిందండి. వీటిని నేను గోరువెచ్చని నీటితో పిండిని కలుపుకుంటున్నానండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని బాగా మెత్తగా కలుపుకోవాలి. ఈ చేగోడీలు చాలా టేస్ట్ ఉంటాయండి. ఈవినింగ్ టైంలో పిల్లలకి స్నాక్ లాగా కూడా పనిచేస్తుంది. చూడండి, పిండిని ఇలా మెత్తగా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు నేను పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కొంచెం చెయ్యికి ఆయిల్ రాసుకొని మనము చపాతీ పీట మీద వీటిని వేళ్ళతో ఇలా చేగోడీలాగా చేస్తూ రౌండ్గా చేసి వేసుకోవాలి. వీటిని లావుగా చేయాలండి, సన్నగా చేయకూడదు. లావుగా చేస్తే లోపల గుల్లలాగా ఉండి చేగోడి అనేది బాగా కరకరలాడుతూ ఉంటుంది. ఇలా అన్ని చేగోడీలు చేసుకోవాలండి. ఈజీగా అయిపోతుంది, తొందరగా అయిపోయే స్నాక్ ఐటమ్ అండి. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. చూడండి, ఇలా అన్ని చేసిన తర్వాత వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలండి. నేను అందుకే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను.
ఆయిల్ వేడైపోయిందండి. ఇప్పుడు ఇందులో ఒక్కొక్కటిగా ఇందులో వేసుకుంటున్నాను. చేగోడిని కాసేపు ఆరనిస్తేనే మనకి అతుక్కోకుండా ఉంటుంది, బాగా కాలుతాయి చేగోడీలు. ఇలా అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి చేగోడీలు ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే పుల్ పెట్టిందంటే మాడిపోతాయి కాబట్టి వీటిని మీడియంలో పెట్టి ఫ్రై చేసుకుంటే చాలా బాగా కాలుతాయి. చూడండి, ఇలా కాలిన తర్వాత తీసి జల్లిబుట్టలో వేసుకోవాలి. నేను మరొకసారి మరొకొన్ని వేంపుతున్నాను. అన్ని చేగోడీలను ఇలాగే వేసి మనం ఫ్రై చేసుకోవాలండి. చేగోడీలు ఫ్రై అయిపోయినాయండి. నేను వీటిని జల్లిబుట్టలోకి తీసేస్తున్నాను. చూడండి, కరకరలాడే చేగోడీలు రెడీ అయిపోయినాయండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటాయండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Bye friends.